అందరికీ నమస్కారం. ఈరోజు మకర రాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చెయ్యండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చెయ్యండి.
ఈరోజు ఈ రాశివారికి ప్రధానంగా గ్రహగతుల అనుకూలత కారణంగా పనులు అనుకున్న విధంగా పూర్తి కావడమనేది ప్రధాన అంశంగా కనిపిస్తోంది. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న అత్యంత కీలకమైన పనులను కూడా ఈరోజు అత్యంత సులభంగా పూర్తిచేసి తీరుతారు. ముఖ్యంగా వృత్తి ఉద్యోగాలలో సహోద్యోగులతో సఖ్యత కలుగుతుంది. ఇది కేవలం మాటలకే పరిమితం కాకుండా మీరు చేపట్టిన క్లిష్టమైన ప్రాజెక్టులలో సహచరులు స్వచ్ఛందంగా తమ సహాయ సహకారాలు అందించడం వలన కార్యాలయంలో ఒక ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటుంది. దీనివలన మీ పని ఒత్తిడి బాగా తగ్గి మానసిక ఉల్లాసం లభిస్తుంది. అనేక సమస్యలకు సులభంగా పరిష్కారాలు దొరుకుతాయి. మీ నాయకత్వ లక్షణాలు, అందరినీ కలుపుకునిపోయే మీ సహనం ఇతరులను బాగా ఆకట్టుకుంటాయి. ఈరోజు మీ పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. ఇది భవిష్యత్తులో మీ హోదా పెరుగుదలకు మరియు ఆర్థిక ప్రయోజనాలకు బలమైన పునాది వేస్తుంది. వ్యాపార రంగంలో ఉన్నవారికి ఇది అత్యంత లాభదాయకమైన రోజుగా చెప్పవచ్చు. దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న పెట్టుబడులు ఈరోజు వాస్తవ రూపం దాల్చుతాయి. నూతన వ్యాపారాలు, పెట్టుబడులు అందుతాయి. ఈ పెట్టుబడులు మీ వ్యాపార విస్తరణకు, టెక్నాలజీ అప్గ్రేడ్ చేయడానికి లేదా నూతన ఉత్పత్తులను మార్కెట్లోకి తీసుకురావడానికి ఎంతగానో ఉపయోగపడుతాయి. భాగస్వామ్య వ్యాపారాలలో కూడా నమ్మకమైన వ్యక్తులు ముందుకు వచ్చి ఆర్థికంగా సహకారమందించే అవకాశం ఉంది. అయితే ఈ ఒప్పందాలను చేసుకునేటప్పుడు న్యాయపరమైన అంశాలను క్షుణ్ణంగా పరిశీలించడం, భవిష్యత్తులో ఎలాంటి వివాదాలకు తావు లేకుండా జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. ఉద్యోగాలలో ఉన్నవారికి ఈరోజు నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. మీరు గతంలో చేసిన కృషికి లేదా ప్రత్యేక ప్రాజెక్టులలో చూపించిన నిబద్ధతకు గుర్తింపుగా ఈ ప్రోత్సాహకాలు లభిస్తాయి. అవి నగదు రూపంలో ఉండవచ్చు లేదా ఉన్నత స్థానాలకు పదోన్నతి రూపంలో కూడా ఉండవచ్చు.
అంతేకాకుండా ప్రభుత్వ రంగంలో గానీ ప్రైవేట్ రంగంలో గానీ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న నిరుద్యోగుల ప్రయత్నాలు సఫలమవుతాయి. చాలా కాలంగా ఎదురుచూస్తున్న శుభవార్త ఈరోజు విని తీరుతారు. ఇంటర్వ్యూలలో మీరు చూపిన ఆత్మవిశ్వాసం, విషయ పరిజ్ఞానం మీకు విజయాలను అందిస్తాయి. ఒకటి కంటే ఎక్కువ ఆఫర్లు వచ్చే అవకాశం ఉంది కాబట్టి అత్యంత అనుకూలమైన, భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఉద్యోగాన్ని ఎంపిక చేసుకునే అవకాశం ఈరోజు మీకు లభిస్తుంది. అయితే ఈ సానుకూల వాతావరణం మధ్య కొన్ని కీలకమైన జాగ్రత్తలు కూడా తప్పక పాటించాలి. ఈరోజు కొన్ని విషయాలలో జాగ్రత్త వహించకపోతే తీవ్రమైన మానసిక చికాకులకు గురయ్యే అవకాశం ఉంటుంది.
ఈరోజు ప్రయాణాలు వాయిదా వెయ్యడం మంచిది. ముఖ్యంగా సుదూర ప్రాంతాలకు లేదా అత్యవసరము లేని అనవసరమైన ప్రయాణాల వలన ఆశించిన ఫలితం ఉండకపోగా అనారోగ్యకరమైన వాతావరణం, ట్రాఫిక్ సమస్యలు, వాహన ఇబ్బందులు లేదా ఊహించని ఖర్చులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఒకవేళ తప్పనిసరి అయితే ప్రయాణంలో తగు జాగ్రత్తలు తీసుకుని వ్యక్తిగత భద్రతకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఆరోగ్య విషయానికి వస్తే ఆరోగ్య అభివృద్ధి చేయడం మంచిది కాదు. అంటే మీ ఆరోగ్యం పట్ల అశ్రద్ధ వహించడం లేదా చిన్నపాటి అనారోగ్య లక్షణాలను నిర్లక్ష్యం చేయడం ఈరోజు అస్సలు చెయ్యకూడదు. ప్రస్తుత గ్రహస్థితి కారణంగా చిన్నపాటి ఆరోగ్య సమస్యలు కూడా పెద్దవిగా మారే అవకాశం ఉంది. ఆహార నియమాలను పాటించడం, సమయానికి నిద్రపోవడం, ముఖ్యంగా మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానం లేదా చిన్నపాటి వ్యాయామాలు చేయడంలో శ్రద్ధ చూపాలి. కుటుంబ సంబంధాలలో ఈరోజు కొద్దిపాటి అశాంతి చోటు చేసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా సోదరులతో మాటపట్టింపులు ఏర్పడే సూచనలు ఉన్నాయి. ఆస్తి లేదా పాత విషయాలకు సంబంధించిన విభేదాలు మళ్లీ తలెత్తవచ్చు. మీ వైపు నుండి అనవసరమైన వాదనలకు దిగకుండా నమ్రతతో వ్యవహరించడం ద్వారా ఈ సమస్యలను కొంతవరకు పరిష్కరించుకోవచ్చు. ఆర్థిక లావాదేవీల విషయంలో గాని వారసత్వ విషయాలలో గాని మీ నిర్ణయాలను స్పష్టంగా చెప్పడం ముఖ్యం. కానీ ఇతరుల మనోభావాలను గౌరవించాలి.
కొందరు ప్రవర్తన వలన మానసిక చికాకులు పెరుగుతాయి. మీరు నమ్మిన వ్యక్తులు లేదా మీ చుట్టూ ఉన్న సన్నిహితులు వారి స్వార్థపూరిత ప్రవర్తన లేదా బాధ్యతారాహిత్యం కారణంగా మీకు తీవ్రమైన ఇబ్బందులు కలిగించవచ్చు. వారి మాటలు లేదా చర్యలు మీ మనసును గాయపరచవచ్చు. ఇటువంటి సమయంలో అనవసరంగా ఇతరుల సమస్యలలో తలదూర్చకుండా మీ పనిపై దృష్టి పెట్టడం ఉత్తమం. మానసిక ప్రశాంతత కోసం కొంత సమయం ఏకాంతంగా గడపడం మంచిది. వృత్తి ఉద్యోగాలలో ముఖ్యమైన పనులు కొన్ని వాయిదా పడతాయి. ఇది మీ ప్రణాళికలకు కొంత ఆటంకం కలిగించినా ఈ వాయిదా తాత్కాలికమే. బహుశా డాక్యుమెంటేషన్లో లోపాలు లేదా ఉన్నతాధికారుల నుండి సరైన సమయంలో అనుమతులు లభించకపోవడం వలన ఈ జాప్యం జరగవచ్చు. దీనిని ప్రతికూలంగా భావించకుండా ఆ సమయాన్ని మిగిలిన చిన్న పనులను పూర్తి చేయడానికి లేదా మీ వ్యూహాలను మెరుగుపరుచుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. మరియు ఈ రోజు నూతన కార్యాలు ప్రారంభించకుండా ఉంటే మంచిది. సాధారణంగా శుభప్రదమైన రోజు కానప్పటికీ కొత్త ఒప్పందాలు, కొత్త ప్రాజెక్టుల ప్రారంభం లేదా గృహప్రవేశం వంటి వాటికి ఈ రోజు అనుకూలంగా లేదు. ఒకవేళ మీరు ఏదైనా కొత్తగా ప్రారంభించాలనుకుంటే అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసుకుని ప్రారంభ ముహూర్తాన్ని మరుసటి రోజుకు వాయిదా వేసుకోవడం శుభప్రదం. ఆర్థికంగా ఈ రోజు మంచి పురోగతి సాధిస్తారు. మీ ఆదాయ వనరులు పెరుగుతాయి మరియు పాత పెట్టుబడుల నుండి లాభాలు అందుతాయి. ముఖ్యంగా స్థిరాస్తికి సంబంధించిన వ్యవహారాలలో మంచి శుభ ఫలితాలు కనిపిస్తాయి. ఆస్తి విషయంలో నూతన ఒప్పందాలు చేసుకుంటారు. అది కొత్త స్థలం కొనుగోలు కావచ్చు లేదా పాత ఆస్తిని విక్రయించడం కావచ్చు. ఈ రోజు చేసుకునే ఒప్పందాలు భవిష్యత్తులో మీకు మంచి లాభాలను ఇచ్చే విధంగా ఉంటాయి. అయితే ప్రతి ఒప్పందాన్ని కూడా వివరంగా చదివి న్యాయ నిపుణుల సలహా తీసుకున్న తరువాతే ముందుకు వెళ్ళాలి. ఆర్థిక వ్యవహారాలలో పారదర్శకత చాలా ముఖ్యం. పిల్లల పట్ల ఏమాత్రం అశ్రద్ధ పనికిరాదు. వారి విద్య, ఆరోగ్యం లేదా ఇతర వ్యక్తిగత సమస్యల పట్ల ఈరోజు మరింత శ్రద్ధ వహించాలి. వారి అవసరాలను గుర్తించి వారితో నాణ్యమైన సమయాన్ని గడపడం, వారి సమస్యలకు పరిష్కారాలు చూపడం వలన వారికి మానసిక ధైర్యం లభిస్తుంది. వారి భవిష్యత్తుకు సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు ఈరోజు తీసుకునే అవకాశం ఉంది. కుటుంబపరంగా ఈరోజు కొంత సందడి వాతావరణం ఉంటుంది. బంధుమిత్రుల ఆగమనంతో గృహమున సందడి వాతావరణం ఉంటుంది. దూరపు బంధువులు ఆకస్మికంగా ఇంటికి రావడం వలన లేదా స్నేహితులు మిమ్మల్ని కలవడానికి రావడం వలన ఇంట్లో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. అతిథి సత్కారాలలో మీరు మునిగిపోయి మీ మానసిక చికాకులను తాత్కాలికంగా మర్చిపోతారు. విందులు, వినోదాలలో పాల్గొనే అవకాశం ఉంది. మీ వ్యక్తిగత జీవిత భాగస్వామితో మీ సంబంధం ఈరోజు మరింత బలోపేతమవుతుంది. మీ జీవిత భాగస్వామి నుండి కూడా గౌరవాన్ని పొందుతారు. మీ ఆలోచనలను వారు గౌరవించడం, మీ ప్రయత్నాలకు మద్దతు ఇవ్వడం వలన మీ వైవాహిక జీవితంలో ఆనందం పెరుగుతుంది. వారి నుండి లభించే సహాయం లేదా సలహా మీ వృత్తిపరమైన సమస్యలకు కూడా పరిష్కారం చూపగలదు. ఆర్థిక పురోగతికి అనుగుణంగా ఈరోజు మీరు మీ కోరికలను నెరవేర్చుకుంటారు. నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. సుదీర్ఘకాలంగా కొనాలని అనుకుంటున్న విలువైన వస్తువుల కొనుగోలుకు ఇది సరైన సమయం. ముఖ్యంగా బంగారం లేదా వజ్రాల వంటి ఆభరణాల కొనుగోలుకు ఇది అనుకూలమైన రోజు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచడంతో పాటు మీ కుటుంబ ప్రతిష్టను కూడా పెంచుతుంది. దూరపు బంధువుల నుండి ఆశ్చర్యకరమైన విశేషాలు తెలుస్తాయి. ఈ వార్తలు శుభవార్తలు కావచ్చు. అవి వారసత్వానికి సంబంధించినవి గాని లేదా ఆర్థికంగా లాభదాయకమైనవి గాని కావచ్చు. ఈ వార్తలు మీ కుటుంబంలో కొత్త ఉత్సాహాన్ని నింపుతాయి. ఈరోజు దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆలయ సందర్శన లేదా ఏదైనా సామాజిక సేవా కార్యక్రమాలలో స్వచ్ఛందంగా పాల్గొనడం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీరు చేసే సేవకు సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగులకు పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. మీ సమయపాలన, నిబద్ధత మరియు నాణ్యమైన పనితీరు కారణంగా కార్యాలయంలో మీకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంటారు.
నూతన బాధ్యతలు లేదా ముఖ్యమైన ప్రాజెక్టులను చేపట్టే అవకాశం లభించవచ్చు. ఈరోజు మీ చుట్టూ ఉన్న వ్యక్తుల ప్రవర్తన కారణంగా కలిగే చికాకులు తాత్కాలికమే. ఈ వ్యక్తులను దూరం పెట్టడం లేదా వారి మాటలను పట్టించుకోకుండా ఉండటం ఉత్తమం. మీ మానసిక ప్రశాంతతకు భంగం కలిగించే అంశాలను మీ దరిదాపుల్లోకి రాకుండా చూసుకోవాలి. సాయంత్రం వేళల్లో కుటుంబ సభ్యులతో కలిసి ప్రశాంతంగా సమయం గడపడం లేదా మీకు ఇష్టమైన హాబీలను కొనసాగించడం మీకు ఉపశమనాన్ని ఇస్తుంది. మిత్రులు మరియు బంధువుల రాక వలన గృహమున సందడి వాతావరణం ఉంటుంది కాబట్టి ఈ సామాజిక కార్యక్రమాలలో పాల్గొని మీ ఉల్లాసాన్ని పెంచుకోవచ్చు. ఏదేమైనా ఈరోజు సానుకూల అంశాల పట్ల ఎక్కువ దృష్టి సారించి ప్రతికూల అంశాలను తెలివిగా నిర్వహించడం ద్వారా మీరు విజయవంతమైన, సంతృప్తికరమైన రోజును గడపవచ్చు. ఈరోజు గ్రహస్థితులు మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ మీ వ్యక్తిగత జాగ్రత్తలు మరియు దూరదృష్టి మీ విజయానికి అత్యంత కీలకం. నూతన కార్యాలు ప్రారంభించకుండా ఉండటమనేది కేవలం గ్రహస్థితుల పరంగానే కాకుండా మీ ప్రస్తుత అధిక పనిభారం కారణంగా కూడా తీసుకోవలసిన ఒక తెలివైన నిర్ణయం. ఇప్పటికే మీరు పూర్తి చేయవలసిన ముఖ్యమైన పనులు వాయిదా పడుతున్నందున కొత్త వాటిని ప్రారంభించటం వలన ఒత్తిడి మరింత పెరిగే అవకాశం ఉంది. అందువల్ల పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయడానికి సమయాన్ని కేటాయించడం, ముఖ్యంగా వృత్తి ఉద్యోగాలలో సఖ్యతను పెంచుకోవడంపై దృష్టి పెట్టడం వలన దీర్ఘకాలంలో మంచి ఫలితాలు లభిస్తాయి. మీ సమర్థత మరియు సహనం ఈరోజు మీకు గౌరవాన్ని, ప్రోత్సాహకాలను అందిస్తాయి. మీ జీవిత భాగస్వామి నుండి లభించే అపారమైన మద్దతు మీ వ్యక్తిగత మరియు వృత్తిపరమైన లక్ష్యాలను సాధించడంలో మీకు ఎంతో దోహదపడుతుంది. ఈ రోజును తెలివిగా, ఆనందంగా గడపడానికి ప్రయత్నించండి. ఈ రోజు ఆర్థిక లాభాలు అధికంగా ఉన్నప్పటికీ అనవసరమైన ఖర్చుల పట్ల జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేసేటప్పుడు బడ్జెట్ను అదుపులో ఉంచుకోవడం మంచిది. పిల్లల పట్ల అశ్రద్ధ పనికిరాదు అనే అంశాన్ని తీవ్రంగా పరిగణించి వారి భవిష్యత్తు అవసరాల కోసం ఆర్థిక ప్రణాళికలు సిద్ధం చేసుకోవడానికి ఇది సరైన సమయం. విద్య లేదా ఆరోగ్యం కోసం ప్రత్యేక నిధులను కేటాయించడం చాలా ముఖ్యం. ఈ రోజు మీకు లభించే ప్రోత్సాహకాలు మరియు పెట్టుబడులు మీ భవిష్యత్తును మరింత సురక్షితం చేస్తాయి. సోదరులతో మాట పట్టింపులు ఉన్నా పెద్ద మనసుతో మీరు పరిష్కారానికి ప్రయత్నిస్తే సంబంధాలు మెరుగుపడే అవకాశం ఉంది. మాటల యుద్ధానికి దిగడం కంటే మౌనంగా ఉండటం లేదా శాంతియుతంగా చర్చించటం ఉత్తమం. మొత్తం మీద ఈ రోజు మీరు మీ ప్రొఫెషనల్ మరియు ఫైనాన్షియల్ లక్ష్యాలలో విజయం సాధించడానికి అవకాశం ఉంది. కానీ వ్యక్తిగత సంబంధాలు మరియు ఆరోగ్యం విషయంలో మరింత జాగ్రత్త అవసరం.
ఈరోజు దైవసేవా కార్యక్రమాలలో పాల్గొనడం వలన మీ మానసిక స్థితి మెరుగుపడుతుంది. మీ చికాకులు, ఒత్తిడి నుండి ఉపశమనం లభిస్తుంది. ముఖ్యంగా గోధుమ రంగు శక్తిని గ్రహించడం ద్వారా మీలో స్థిరత్వం మరియు సహనం పెరుగుతాయి. ప్రయాణాలు వాయిదా వేయడం వలన ఆ సమయాన్ని మీరు ఆధ్యాత్మిక లేదా కుటుంబ కార్యకలాపాల కోసం కేటాయించవచ్చు. ఇది మీ ఆత్మ సంతృప్తిని పెంచుతుంది. మీ జీవిత భాగస్వామి నుండి లభించే ప్రేమ, గౌరవం ఈ రోజు మీకు గొప్ప బలంగా నిలుస్తాయి. వారి సహకారం వలన మీరు వృత్తిపరమైన సమస్యలను కూడా సులభంగా పరిష్కరించుకోగలుగుతారు. ఈ రోజు మీ దినచర్యలో సమతుల్యతను పాటించడం వలన మీరు ఆశించిన ఫలితాలను పొందుతారు. అదృష్ట సంఖ్య 2 యొక్క శక్తిని విశ్వసించి ధైర్యంగా ముందుకు సాగండి. జీవితంలో ఎదురయ్యే చిన్నపాటి అడ్డంకులను లెక్క చెయ్యకుండా మీ లక్ష్యంపై పూర్తి ఏకాగ్రత చూపడం ఈ రోజు మీకు విజయాలను తెచ్చిపెడుతుంది.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.